Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా వచ్చేసి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండ్ అలాగే మొహరం శుభాకాంక్షలు. మొహరంకి ఎలా చెప్పాలి అనేది నాకు తెలీదు, బట్ కాకపోతే మొహరం పండుగ అండ్ తొలి ఏకాదశి రెండు ఒకేసారి వచ్చాయన్నమాట. ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి ఇలా పండుగలు, ముస్లిం పండుగ మన తెలుగు పండుగ కలిపి రావడం నిజంగా చాలా కొత్తగా ఉంది. అండ్ ఇంకేముందబ్బా, ఇంక ఇప్పటి నుంచి మన తెలుగు వాళ్ళ పండుగలన్నీ స్టార్ట్. సో నేను ఈరోజు నా పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది చిన్న ఏమంటారు పూజ అయితే వ్లాగ్ షూట్ చేశాను అనమాట. అది యాడ్ చేస్తా, చూసేయండి. అండ్ అలాగే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, హ్యాపీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండ్ మొహరం శుభాకాంక్షలు. Okay, bye bye. Puja vlog కూడా యాడ్ చేస్తా, చూసేసేయండి. అండ్ అలాగే మీరు మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. Okay, bye. Okay, నా పూజ చూసారా? ఈరోజు పొద్దున్నే లేచి మంచిగా దీపం పెట్టుకొని పూజ చేసుకొని దేవుడి కోసం పాల పాయసం కూడా ప్రిపేర్ చేసి నైవేద్యం కూడా పెట్టేశాను అనమాట. నాకు ఇంకా స్టూడియోకి కూడా టైం అయిపోతుంది, సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ ఈ విధంగా నేనైతే రెడీ చేసేసుకున్నాను. మీరు మీ పూజ ఎలా చేశారు ఒకసారి కామెంట్లో షేర్ చేసేయండి. నేనైతే ఇలా నా విధ ఈ విధంగా నాకు వచ్చినట్టు నేను పూజ చేసుకున్నాను అనమాట. అందరూ ఒకేలా చేయరు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో నాది ఇలా ఉంటుంది అనమాట. Okay, bye bye. Once again తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మన తెలుగు వాళ్ళ పండుగ స్టార్ట్ అయిపోయాయి ఇంకా.